మహానంది మండలం తమ్మడపల్లె గ్రామంలో పట్టపగలు ఇంటి చోరీ చేస్తున్న దొంగను పట్టుకుని గ్రామస్తులు దేహశుద్ధి చేశారు. మహానంది మండలం తమ్మడపల్లె గ్రామంలో పట్టపగలు ఇంటి చోరీకి పాల్పడుతున్న దొంగను గ్రామస్తులు పట్టుకొని దేహశుద్ధి చేశారు.
రే మురళి, రే మురళి, రే మురళి, ఒరే పెద్ద మురళి.
మొదట చాకలిసీను ఇంట్లో చోరీకి పాల్పడిన అనంతరం చికెన్ వ్యాపారం చేస్తున్న సోమన్న ఇంట్లోకి ప్రవేశించి డెబ్బై వేలు చోరీ చేశాడు. అదే సమయంలో సోమన్న భార్య ఇంటి వద్దకు రాగా దొంగ వద్ద ఉన్న డబ్బులను గుర్తించి భర్తకు సమాచారం అందించింది. దీంతో దొంగను పట్టుకుని విచారించగా యాభై వేల రూపాయలు తిరిగి ఇచ్చాడు. మిగిలిన డబ్బులను అడగటంతో దొంగ డబ్బులు దాచిన ప్రాంతానికి గ్రామస్తులను పిలుచుకొని వెళ్లి మిగిలిన డబ్బులను చూపించాడు. దొంగకు గ్రామస్తులు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు.
మా అమ్మతో చూపించా, చూపించబా, మా అమ్మతో చూపించా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.